నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Kakinada జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో సుమారు ఎనభై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్న భూములకు హక్కు కల్పించాలని డిమాండ్ చేస్తూ గండేపల్లి మండలం తాళ్ళూరు గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి వద్ద రైతులు ఆందోళన నిర్వహించారు. ఎండోమెంట్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. జిల్లా దేవాదాయ శాఖ అధికారి మాట్లాడుతూ జగ్గంపేట మండలం బూరుగుపూడి గ్రామంలో సుమారు డెబ్బై ఎకరాల భూమి తాళ్లూరు వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంకరేజ్మెంట్లో ఉందని, దాన్ని కొంతమంది హక్కుపై చేసుకున్నారన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు రైతులకు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ టీడీపీ నాయకులు పాటంశెట్టి రవి, తోట వెంకన్న, పాలకుల సుబ్బారావు, కర్ణె శ్రీను, అడప అప్పారావు, కర్ణాకుల సత్యబాబు తదితర రైతులు పాల్గొన్నారు.
ఆఫీసర్ని కాకినాడ నుంచి వచ్చాను. ఈ మాకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ తాళ్ళూరుకి సంబంధించి మర్రిపాక విలేజ్లో, బూరుగుపూడి విలేజ్లో డెబ్బై ఎకరాలు, సుమారు డెబ్బై ఎకరాల భూమి ఉన్నది. దానికి ఎప్పటి నుంచో అరవై సంవత్సరాల పై నుంచి కూడా మన ఎంక్రోచ్మెంట్లో ఉంది. కొంతమంది ఆక్యుపై చేసుకుని ఉంటున్నారు. దానికి మా కొత్త చట్టము సెక్షన్ ఎయిటీ త్రీ టూ మారిన తర్వాత మా ఈవోలు నోటీస్ ఇచ్చారు ఖాళీ చేయమని. దానికి వాళ్ళు రిప్లై ఇచ్చారు. రిప్లై ఇచ్చినా మేము ఒప్పుకోలేదు. ఆక్షన్ ఆక్షన్ పెట్టడానికి మేము రెడీ అయ్యాం అయ్యారు. దాని మీద వీళ్ళంతానేమో సన్నకారు రైతులుగా గుర్తించండి అని మాకు కొన్ని కాగితాలు పెట్టారు. కాగితాలు పెట్టిన ఒక మన నెలలోనే హైకోర్టుకి వెళ్ళారు. మా కాగితాలు పెండింగ్ ఉండగానే వీళ్ళు ఆక్షన్ పెట్టేస్తున్నారు, దాని మీద చర్యలు తీసుకోండి అని. హైకోర్టు వాళ్ళు ఏం చేద్దాం, వాళ్ళు సన్నకారు రైతులా కాదా అని గుర్తించమని మాకు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం వాళ్ళకి నోటీసులు ఇచ్చాము. నోటీస్ ఇచ్చి వాళ్ళనేమో సన్నకారు రైతులు అని గుర్తించడానికి మాకు మూడు కండిషన్స్ ఉంటాయి. చట్టం వచ్చిన కాంచి, ఎనభై ఏడులో చట్టం వచ్చిన కాంచి రైతులు అక్కడ ఆరు సంవత్సరాలు ముందు నుంచి రైతులుగా ఉండి ఉండాలి. నెక్స్ట్ మెట్ట అయితే రెండు ఐదు ఎకరాలు, పల్లం అయితే ఐదు ఎకరాలు సొంత భూమి కానీ చేసుకున్న భూమి కానీ దాటి ఉండకూడదు. అలాగే సంవత్సర ఆదాయము, నెల ఆదాయమేమో వెయ్యి రూపాయలు, సంవత్సరం అయితే పన్నెండు వేలు మించి ఉండకూడదు. వాళ్ళని సన్నకారు రైతుగా గుర్తించాలి. దానికోసం మేము నోటీస్ ఇచ్చాము.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజని మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో దాదాపుగా లేదంటే ఎనభై ఐదు సంవత్సరాల నుంచి ఆ సన్నకారు సన్నకారు రైతులు తలకు ముప్పై సెంట్లు, తలకు అరవై సెంట్లు, తలకు ఎకరం, తలకు రెండు ఎకరాలు చేసుకుంటూ ఉన్నారు. ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వీళ్ళు ఏమంటారంటే తాళ్ళూరు జియానికి సంబంధించిన వాళ్ళు, ఇది గండేపల్లి మండలం తాళ్ళూరు జియానికి సంబంధించిన భూమి అని వీళ్ళు అంటున్నారు. ఈ ఎనభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈసారి ఎండోమెంట్ అధికారులు వచ్చింది లేదు, చచ్చింది లేదు. ఆ భూముల మీద పాస్బుక్లు వచ్చాయి, రిజిస్ట్రేషన్లు నాలుగేసి మూడేసి రిజిస్ట్రేషన్లు జరిగాయి, ఆడపిల్లల కట్నాలు ఇచ్చేసుకున్నారు. అయ్యి ఇప్పుడు వరకు అసలు ఎండోమెంట్ అనే విషయం తెలియదు. సొంత భూమి, పట్టా భూమి, ఈ భూమి ఒకటే రేట్ అని చెప్పి వీళ్ళు నాలుగైదు అమ్మకాలు కొడితే కొనుక్కున్నారు. ఇప్పుడు మేము పోలీస్ ప్రొటెక్షన్ తోటి లేదా ఇంకో ప్రొటెక్షన్తో వచ్చి భూములు సాధన చేసుకుంటాం ఎండోమెంట్ కమిషనర్ గారు చెప్పారు. రైతులు వారి బాధలు, వారి కష్టాలు, వారు దాదాపు లేదని ఎనభై ఐదు సంవత్సరాల నుంచి భూమి చేసుకున్న విధానాన్ని రైతులు మొత్తం కూడా కమిషనర్కి హితబోధ చేశారు. అయినప్పటికీ ఆయన పాడిన పాట పాడుతున్నారు. Rules and regulations, rules and regulations అయితే మూడు సంవత్సరాలకు ఒకసారి పాట పెట్టాలా, పంచాయతీ బోర్డుకి నోటీస్ బోర్డు అంటించాలా, సాటింపు రిపోర్ట్ తీసుకోవాలా. ఎనభై ఐదు ఏళ్ళ నుంచి ఆ సిస్టమ్ అనేది కేవలం బూరుగుపూడిలో లేదు. అంటే దాదాపు లేదంటే ఇక్కడ వెయ్యి ఎకరం ఉంది.